నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
CH చిదంబర అధ్యక్షతన కేర్ అండ్ కెరీర్ ఛారిటీస్ ట్రస్ట్ సాయి ప్రసాద్ ఆధ్వర్యంలో ఉచితంగా ప్రజలకు వైద్య సేవలు అందిస్తున్నామని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పద్మారావు నగర్ పరిసర ప్రాంతాల ప్రజలు వైద్య అవసరాలను తీర్చడానికి స్వరాజ్ ప్రెస్ కాంపౌండ్ వద్ద ప్రతి నెల మొదటి ఆదివారం ఈ శిబిరం నిర్వహించబడుతుందని తెలిపారు. ఈ శిబిరంలో పేషెంట్లకు కంటి పరీక్ష చేసి ఉచితంగా అద్దాలు ఇస్తారు. కంటి శుక్ల శస్త్రచికిత్స అవసరమయ్యే వాళ్ళకి కిషోర్ చంద్ ఆసుపత్రికి తీసుకెళ్లి అక్కడ శస్త్రచికిత్స చేయిస్తామని ఆయన తెలిపారు.
మేము ప్రతి నెల క్యాంపుకి తీసుకొచ్చే మందులు ఇట్లా రకరకాలుగా డయాబెటిక్ మీద, షుగర్ మీద 10 రకాలు, బీపీకి. మేము కేర్ అండ్ కెరీర్ చారిటీస్ వారి తరఫున ఉన్నాము. మేము 2018 దగ్గర నుంచి మెడికల్ క్యాంపులు ఫ్రీగా పేషెంట్స్కి మెడిసిన్స్, డాక్టర్ కన్సల్టేషన్స్ అన్నీ ఫ్రీగా చేసుకుంటూ వస్తున్నాము. ఇప్పుడు పద్మారావు నగర్లో కిందటి నెల అంటే జూలై 7వ తారీఖు నుంచి బిగిన్ చేసాం. ప్రతి నెల మొదటి ఆదివారం ఇక్కడ 10 మంది డాక్టర్లు వస్తారు. ఇవన్నీ మా వెనకాల ఉన్నవన్నీ మందులు ఉన్నాయి. పేషెంట్స్ అందరికీ మార్నింగ్ 8 to 10 వచ్చిన వాళ్ళందరికీ ఆడమగా లేకుండా అందరికీ అన్ని బ్లడ్ టెస్టులు చేయించి డాక్టర్స్ ప్రిస్క్రైబ్ చేసిన మెడిసిన్స్ ఫ్రీగా ఇవ్వబడతాయి 1 మంత్కి. మళ్ళీ నెక్స్ట్ మంత్ ఫస్ట్ సండే ఇక్కడికే వస్తాం మేము, వాళ్ళకి అంతవరకు మందులు ఇచ్చి పంపిస్తాము. అట్లాగే ఇక్కడ కంటి పరీక్ష కూడా పెట్టాము. అద్దాలు అవసరమైన వాళ్ళందరికీ అద్దాలు ఇస్తాము.
ఆపరేషన్ అయిన వాళ్ళ అవసరమైన వాళ్ళందరికీ హాస్పిటల్కి తీసుకెళ్ళి కిషోర్ చంద్ చార్డియా అనే హాస్పిటల్ ఉంది, ఎల్వి ప్రసాద్ వాళ్ళ మేనేజ్మెంట్లోనే ఉంటుంది. అందులో క్యాట్రాక్ట్ ఆపరేషన్లు చేపిస్తాము. ఇప్పటిదాకా మేము 1000 పైన క్యాట్రాక్ట్లు చేయించాము అన్ని చోట్ల, ఎక్కడా మాకు రిమార్క్ లేదు. అద్దాలు 5-6 వేల పైన ఇచ్చినాము. ఇప్పుడు ఇంతకుముందు గచ్చిబౌలిలో ఈ క్యాంప్ చేసేవాళ్ళము, అక్కడ ప్లేస్ ప్రాబ్లం వచ్చింది. ఇక్కడ ఈ ఏరియాలో అందరూ ఎక్కువ మిడిల్ క్లాస్ వాళ్ళు ఉన్నారు. ఎక్కువ మిడిల్ క్లాస్ వాళ్ళకి సర్వెంట్ మేట్స్, సెక్యూరిటీ పీపుల్ అటువంటి వాళ్ళ కోసమని మనం ఇది క్యాంప్ పెట్టాము. ఇక్కడ అందరు ప్రజలు ఈ సదుపాయాన్ని ఉపయోగించుకోవాల్సిందని కోరుతున్నాము. మా ట్రస్ట్ సభ్యుల్లో వీళ్ళు నీరజ, శ్రీనివాస్ గారు, విశాల్, వీళ్ళందరూ 100 మంది వాలంటీర్స్, అందరి సహకారము, డాక్టర్స్ అందరి సహకారంతో ఈ యాక్టివిటీస్ అన్నీ దిగ్విజయంగా జరుగుతున్నాయి. ఇట్లానే మేము ప్రతి నెల మూడో ఆదివారం సదాశివపేట దగ్గర బొబ్బిలిగాం అనే ఒక విలేజ్కి వెళ్తాం. అక్కడ 250-300 మంది పేషెంట్స్, కారు పల్లెటూరు అది, అక్కడ కూడా సర్వీస్ చేస్తాం. నెలకు 2 క్యాంపులు చేస్తాం మేము. ఇదంతా కేర్ అండ్ కెరీర్ చారిటీస్. ఈ ట్రస్ట్ చైర్మన్ CH Chidambararao గారు, ట్రెజరర్ సత్యవాణి, మిగతా మెంబర్స్ అందరూ ఉన్నారు. విశ్వనాథం గారు, జయమాల గారు, వీళ్ళందరూ, సంపత్, అట్లా మొత్తం 9 మంది ట్రస్ట్ బోర్డు మెంబర్స్ ఉన్నారు. అందరూ యాక్టివ్గా ఇన్వాల్వ్ అయ్యి ఈ కార్యక్రమాన్ని అంతా శివకుమార్ అని మా ట్రస్ట్ మెంబర్ చాలా యాక్టివ్గా ఉంటాడు, ఈ ప్రాపగాండ అంతా చేసేది. ఈ యాక్టివిటీస్ కండక్ట్ చేస్తున్నాం. మా మెయిన్ కోరిక ఏమిటంటే ఈ ఏరియాలో ఉన్న మిడిల్ క్లాస్ పీపుల్ చక్కగా ఈ సదుపాయాన్ని ఉపయోగించుకోవాలి. Everything is free. టెస్టులన్నీ, అన్ని టెస్టులు, థైరాయిడ్ టెస్ట్ దాకా ఫ్రీగా చేస్తున్నాం మేము. వాళ్ళ దగ్గర నుంచి రూపాయి ఛార్జ్ చేయరు ఎక్కడా కూడా, మాకు ఆ కంప్లైంట్ కూడా లేదు. కాబట్టి ప్రజలు ఇది వాడుకోవాలి సదుపాయాన్ని. 500-600 మందికి కూడా మనం క్యాంపులో చేయగలిగే సదుపాయం ఉన్నది. ప్రతిసారి ప్రతి నెల చెప్తున్నాను, ప్రతి నెల మొదటి ఆదివారం ఇదే పద్మారావు నగర్ సరాజ్ ప్రెస్ కాంపౌండు ఈ కళ్యాణ మండపం నాడు ఇక్కడ ఉంటాం మేము. ఈ కళ్యాణ మండపం వారు మాకు ఈ ఫెసిలిటీ ఇచ్చారు చేసుకోవటానికి ఫ్రీగా, వాళ్ళకు కూడా మా ధన్యవాదాలు. ప్రస్తుతానికి ఇంకా హాస్పిటల్తో ఏమి టైఅప్ కాలేదు, అదే మేము ట్రై చేస్తున్నాము. సర్జరీస్ ఏదన్నా ఉంటే ఒక హాస్పిటల్తో టైఅప్ పెట్టుకొని వాళ్ళు మనకి కోఆపరేట్ చేస్తే పేషెంట్స్కి ఫ్రీ కాకపోయినా కన్సెషనల్ రేట్లో అయినా మనం చేయించాలనేది మా నెక్స్ట్ టార్గెట్. ఇప్పుడు మెడికల్ క్యాంపులు అయితే సెటిల్ అయిపోయినాయి, మాకు బాగా స్మూత్గా రన్ అవుతున్నది. బొబ్బిలిగాంది కానీ ఇప్పుడు గచ్చిబౌలిలో 25 క్యాంపులు చేశాను వరుసగా ప్రతి నెల. ఈ కరోనా టైంలో కూడా మనం చేశాం క్యాంపులు. ఇప్పుడు ఇక నెక్స్ట్ మీరు చెప్పినది మంచి సలహా, దీని గురించి కొంచెం ఆలోచన నడుస్తుంది. ఒక హాస్పిటల్ వాళ్ళు కూడా సహకరించాలి కదా, సర్జరీలు అంటే మనం ఎక్కడ పడితే అక్కడ చేయించలేము, ఇన్ఫెక్షన్లు అవన్నీ వస్తాయి. అది చేస్తాము. మంచి సలహా ఇచ్చారు, సూచన ఇచ్చారు, బాగుంది.
కంటిది ఇప్పుడు ఉందా?
కానీ కన్నది ఇప్పుడు కూడా నడుస్తుంది, ప్రతి నెల ఉంటుంది.
చెకప్ ఉంది.
ఇప్పుడు అక్కడ ఆ పక్కన చేస్తున్నారు, కంటికి ఇస్తున్నారు, మీ పవర్ నోట్ చేసుకుంటారు. మూడో వారం మీ అద్దాలు తెచ్చి ఇక్కడే డెలివరీ చేస్తాం. ఆపరేషన్ అయిన వాళ్ళకి డేట్ ఇస్తాము, ఆ డేట్కి మీరు కిషోర్ చంద్ బేగంపేటలో ఉంటుంది, బేగం బజార్లో, అక్కడికి వెళ్తే ఫ్రీ సర్జరీ. పేషెంట్కి ఎక్కడా కూడా ఎవరు కూడా రూపాయి ఛార్జ్ చేసేది లేదు. మీరు సదుపాయాన్ని ఉపయోగించుకోవటమే మీ లోపం అంతే.